మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః, శ్రీరామ పరబ్రహ్మణే నమః. మకర సంక్రాంతి శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ఈ రోజు మనం మకర సంక్రాంతి గురించి విపులంగా చెప్పుకుందాం. మకర సంక్రాంతి అంటే అందరికీ తెలుసు, మకర రాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశిస్తున్న రోజు. భూగోళము ఒక బాల్ లాగా రౌండ్ గా ఉన్నప్పుడు కర్కాటక రాశి నుండి మకర రాశికి ఒకే ఒక సరళ రేఖ ఉంటుంది. నిన్నటి వరకు జరిగిన ప్రభాత సమయం అయిపోయి సూర్య ఉదయము అరుణోదయం అయిపోతున్నది భోగి నాటికి. మకర సంక్రాంతి అంటే సూర్య భగవానుడు మనకు పొద్దున తెల్లవారంగా 6 గంటలకు సూర్యోదయ కాలం ఎలాగో దేవతలందరికీ కూడా మకర సంక్రాంతి పుణ్య దివసం. సూర్య భగవానుడిని మనసారా హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ మకర సంక్రాంతి పుణ్యకాలం ఆరంభం కాగానే అందరూ చక్కగా ఆ నదిలోకి దిగి మహాసంకల్పంతోని స్నానాలు చేసి సంధ్యావందనాలు అర్చించి ముందుగా సూర్య భగవానుడికి అర్ఘ్య ప్రదానాలు ఇచ్చి సూర్య అర్ఘ్యాలు ఇచ్చి తర్వాత పితృదేవతలకు తిలా అర్ఘ్యాలు ఇస్తారు. తిలా తర్పణాలు అంటారు వాటిని, తిలా తర్పణాలు ఇస్తారు. ఇది ఇట్లా ఇవ్వడం వల్లనే ఆరోగ్య ప్రదాయకుడు సకల సంపదకారకుడైన సూర్య భగవానునికి కృతజ్ఞతలు తెలుపుకోవడం, ఇది స్వాగతం పలకడము మకర సంక్రాంతి యొక్క విశిష్ట. అయితే పితృదేవతలందరూ కూడా సూర్య భగవాను యొక్క సన్నిధిలోనే ఉంటారు, అంటే పై లోకాల్లో ఉంటారు కాబట్టి పితృదేవతలందరికీ కూడా అధిష్టాన దేవతగా కూడా మనకు సూర్య భగవానుడు శాస్త్ర ప్రకారంగా ఉంటున్నాడు. కాబట్టి ఆయనకి ఇచ్చే అర్ఘ్యాల వల్ల ఆయన ద్వారా, ఆయన సూర్య కిరణాల ద్వారా వాళ్ళకి స్వర్గప్రాప్తి కలుగుతుంది, మళ్ళీ మంచి జన్మలు వస్తాయని ఒక ధర్మం మనకు తెలుపుతుంది. కాబట్టి వాళ్ళందరినీ కూడా గుర్తు తెచ్చుకుంటూ మనం పితృతర్పణాలు, తిలా తర్పణాలు వదులుతాం. ముఖ్యంగా సూర్యుడికి ఇష్టమైనటువంటి ధాన్యం ఈ నువ్వులతోని చేసినటువంటి మధుర పదార్థాలను సూర్య భగవానికి నివేదించడము, అలాగే పితృదేవతలకు నివేదించడం చేస్తాము. ఆ రోజు చక్కగా దానం, స్నానము, దానము, జపము, రాగి పాత్రలో నువ్వులు పోసి బ్రాహ్మణునికి దానం ఇవ్వడం వల్ల సాక్షాత్ సూర్య భగవానునికే మనము దానం చేస్తున్నంత పుణ్యఫలం దక్కుతుంది. కాబట్టి ఇంట్లో నువ్వులతోని బెల్లంతోని మధుర పదార్థాన్ని చేసి ఒక బ్రాహ్మణ జంటని పిలిచి భోజన సౌకర్యాన్ని ఏర్పరిచి దక్షిణ వస్త్రదానము, జంధ్యము, రాగి పాత్ర, నువ్వులు, నువ్వుల ఉండలు ఇవన్నీ కూడా మనము ఆ సూర్య భగవానుడు సాక్షాత్ విష్ణుమూర్తి సూర్యనారాయణుడు అని తలచి ఆ బ్రాహ్మణునికి దానం ఇవ్వడం వల్ల వంశాభివృద్ధి, సంపద అభివృద్ధి జరుగుతాయి. అసలు సంక్రాంతి అంటేనే ప్రకృతికి మానవుడు కృతజ్ఞత తెలుపుకునే దినాలు, శుభ దివసాలు. అన్ని వర్ణాల వాళ్ళని గౌరవించడము, అన్ని వర్ణాల ప్రేమాభిమానాలతో చూడడము, అలాగే పితృదేవతలను దేవతలను అర్చించడము ఈ దేవతలకు యొక్క ఉదయారంభము, కొత్త రోజు మొదలవుతోంది కాబట్టి సంక్రాంతి, మకర సంక్రాంతి నుండి ఇవన్నీ మనం చేస్తున్నాము. అలాగే శరీరం అంతా చలికి పగిలిపోతూ ఉంటుంది. శారీరక అవస్థ తగ్గడానికి ఈ నువ్వుల పిండితో స్నానము, అయితే నువ్వులు శరీరానికి నులుముకొని స్నానం చేయడము అనేది గత కాలమంతా పీడపోయింది, పీడాకాలం నశిస్తుంది కాబట్టి కాసి నువ్వులను తలమించి చెప్పుకొని నదిలో వదలడము, ఆ నువ్వులన్నీ నూరి నువ్వుల పిండిని ఒళ్ళంతా పట్టించుకొని, అంటే ఎక్కడ గానుగు గాని ఎక్కడ మలినము గాని అండకుండా గంగరాయి మీదనే చక్కగా ఫ్రెష్ నూలను నూరుకొని ఒంటికి పట్టించుకొని నువ్వుల పిండితో స్నానం చేయడము మకర సంక్రాంతి రోజు చాలా విశేషమైన రోజు. ఒకటేమో గ్రహదోష సంబంధించిన పీడ పోతుంది, ఇంకొకటేమో నువ్వులలో ఉన్నటువంటి ఆ నూనె పదార్థము, జిగురు పదార్థం వలన గత నెల రోజులుగా ధనుర్మాస కార్యక్రమాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా చలికి శరీరం అంతా పగిలి స్కిన్ ఎలర్జీలు రాకుండా ఉండడానికి ఈ నువ్వుల పిండి స్నానము అనేకమైనటువంటి ఔషధ మూలికల నుండి ప్రవహిస్తున్న పుణ్యనదీ జలాలలో ఇది కలవడం వలన నీటిలోని కల్మషాలు కూడా పోతాయి. ఈ జనులకు, మానవాళి అందరికీ కూడా ఈ నువ్వుల స్నానము పీడనే కాక ఆరోగ్యాన్ని, చర్మ సౌందర్యాన్ని కూడా సంతరించి పెడుతుంది. రెండు విధాలా ఉంది. వ్యవసాయ సంబంధితమైన దేవతలు, భూమి, పశువులు, వ్యవసాయాన్ని మనకి ఇచ్చేవాడు ఇంద్ర భగవానుడు, దాన్ని రక్షించేవాడు సూర్య భగవానుడు, వాటిని మనకు సమృద్ధిగా అందించేవి కామధేనువు సంతతి అయినటువంటి వృషభాలు, ఎడ్లు అంటే నందీశ్వరుడు సంబంధించిన జాతి. మళ్ళా భూమి మనకి, వీళ్ళందరినీ కూడా సన్మానించుకోవడమే ముఖ్య ఉద్దేశం సంక్రాంతి. మనకు వచ్చింది మనం ఒక్కడమే తినడం స్వార్థం, మనకి ఇచ్చింది పలు వర్ణాల వారికి, అన్ని వర్ణాల వారికి అందాలని నాటి వెనకటి కాలంలో పొలాలు ఉండేవి. ఇప్పుడంటే మనకు డబ్బు పెట్టి ఆన్లైన్లలో డబ్బులు కొట్టి వస్తువులు తీసుకుంటాం కానీ అప్పుడు వస్తు మార్పు ఉండేది. చాలా వ్యవసాయదారుల దగ్గర వడ్లతోనే నిత్యావసర వస్తువులు, పాలు, నూనెలు, నిత్యావసర వస్తువులు కూడా మా చిన్ననాటి కాలంలో అటుకులు, బెల్లం లాంటివి, పాలు, పెరుగులు వడ్లతోనే కొనుక్కున్నాము. వాళ్లకు ఒకటికి మనం రెండు వడ్లు ఇస్తే వాళ్ళు ఆ వస్తువుని ఇచ్చేవాళ్ళు. అప్పుడు ఆ సాంప్రదాయమే మనకి ఇంకా ఇప్పటికీ నడుస్తుంది. కాబట్టి అన్ని వర్ణాల వారికి ఆహార కొరత లేకుండా చూడడమే ముఖ్య ఉద్దేశం సంక్రాంతి పండగ. సంక్రాంతి పండగకి కొత్త వడ్లు, కొత్త బియ్యం, కొత్త పిండి, కొత్త బెల్లం, కొత్త నువ్వులు ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఎవరైతే భూస్వాములు, వ్యవసాయదారులు ఉంటారో వాళ్ళు తమ దగ్గర ఉన్నటువంటి సంపదను, అంటే వ్యవసాయ సంపదనిచ్చి వాళ్లకు అవసరం ఉన్న వస్తువులు కొనుక్కున్నారు. చిన్న పీట కావాలి, పూజ పీట కావాలి, గద్దె పీట కావాలి, ఇంత పడుతుంది కాబట్టి మీకు కొంచెం వడ్డీ ఇస్తాను, నాకు ఈ పీట చేసి ఇవ్వండి. వాడికి కొంచెం వడ్లకి ఒక నెల రోజు గ్రాసం వెళ్తుంది, తప్పకుండా అని ఇచ్చారు. అలాగే పాడి పరిశ్రమ వాళ్ళకి ఆ బియ్యం పట్టించిన తవుడు పశువులకు ఫ్రీగా ఇవ్వడము, వాళ్ళ నుండి మనం ఒక వస్తువును తీసుకోవడము, పాలు గాని పెరుగు కానీ కొనుక్కోవడము. అలాగే గానుగ నూనె పట్టే వాళ్ళకి, నువ్వుల పంట వీళ్ళకి ఉంది, గానుగ తిప్పి నూనె తేవాలంటే వాళ్ళకి కొంచెం సమయము, కొంత ధనము వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి వడ్లు ఇవ్వడము, మనకు దానికి సంబంధించిన నువ్వులు ఇవ్వడం. ఇలాగా అన్ని వర్ణాల వారిని గౌరవిస్తూ వాళ్లకు లేనిది మనం ఇస్తూ వాళ్ళ దగ్గర ఉన్నది మనం తీసుకుంటూ ఈ వస్తువు మార్పిడి కింద జరిగేదే ఈ సంక్రాంతి 4 రోజులు కూడా ఈ రోజు ఇవ్వంగానే వాళ్ళు తీసుకపోరు, మనకు వస్తువుని ఇస్తారు. ఆ రోజుకు పూజ చేసుకుంటాము. ఒక వారం రోజుల్లో వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన వస్తువుకు సంబంధించిన వడ్లను కానీ, నువ్వులను కానీ, జొన్నలను కానీ, బెల్లాన్ని, మనకి ఏ వస్తువు ఎక్కువ అధిక ఉత్పత్తిగా వచ్చిందో వాళ్ళకి కొంచెం ఎక్కువ తక్కువగా ఇవ్వడం వల్ల వాళ్ళు సంతోషిస్తారు. ఇలాగా సంక్రాంతి అనేది సామాజిక పరమైనటువంటి ముఖ్యమైన పండగ. అటు దేవతలకు ఇటు మనుషులకు సంబంధించినటువంటి గొప్ప పండగ కాబట్టి దీన్ని అందరూ సుఖ సంతోషాలతోని జరుపుకొని ఒకరినొకరు గౌరవించుకుంటూ భోగభాగ్యాలు అనుభవిస్తూ మకర సంక్రాంతి చేస్తుంటారు.